హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేయబోతున్నాను. అదేంటంటే Garlic butter chicken. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ టేస్ట్తో రెస్టారెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్స్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటాయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ పావు కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని మరీ పెద్దవి కాకుండా అలాగే చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ చికెన్ని ఒక నాలుగైదు సార్లు నీట్గా కడిగి ఇందులో నీళ్ళేమీ లేకుండా ఇలా బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే అర టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవి చికెన్ ముక్కలకి బాగా పట్టేలా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని మనము ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అలా పక్కన పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత చికెన్ని చూద్దాము. చూడండి, చికెన్ చక్కగా మ్యారినేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. మైదా పిండి అండి, కార్న్ఫ్లోర్ కాదు. ఇలా మైదా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మైదా పిండి చికెన్ ముక్కలకు బాగా కోట్ అయ్యేలా ఇక్కడ నేను ఎలా అయితే కలుపుతున్నానో ఆ విధంగా కలుపుకోండి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసి బటర్ని కరిగించుకోండి. బటర్ చక్కగా కరిగిపోయాక ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇలా ఒక్కొక్క పీస్ లాగా యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం చికెన్ ఒకేసారి వేయకుండా ఇలా మధ్య మధ్యలో కొద్దిగా గ్యాప్ ఉండేలా ఎన్ని పీసెస్ అయితే పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, చికెన్ మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, అంటే మనకు లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే వైపుకి టర్న్ చేసుకొని ఇంకొక వైపు నుంచి కూడా చికెన్ ఇలాగే చక్కగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోండి. చూడండి, చికెన్ మనకు చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మిగతా చికెన్ని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకు ఈ చికెన్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని కూడా సేమ్ అదే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడైతే ఇదే ప్యాన్లోకి మరో టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసి కరిగించుకుందాము. ఈ బటర్ చక్కగా కరిగిపోయాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా సన్నగా చాప్ చేసి తీసుకున్నానండి. ఈ వెల్లుల్లిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకొని ఈ మైదా పిండిని కూడా ఒక నిమిషం వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత మనకు కమ్మటి వాసన అనేది వస్తుందండి. అలాగే మైదా పిండి కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతుందన్నమాట. చూడండి, లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు, అంటే టీ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్ళని యాడ్ చేసుకొని ఈ మైదా పిండి ఈ నీళ్ళల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. మనకు ఇక్కడ సాస్ అయితే రెడీ అయిపోయిందండి, వైట్ సాస్. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాము. మొత్తం చికెన్ని వేసేయండి. ఇలా చికెన్ వేసిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. మనం చికెన్లో ఆల్రెడీ సాల్ట్ వేసున్నాం కాబట్టి ఈ సాస్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువే వేసానండి. ఇప్పుడు ఈ సాస్లో చికెన్ పీసెస్ బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్ మీద బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక నాలుగైదు నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఈ చికెన్ అనేది ఇలా దగ్గరకు వస్తూ డ్రైగా అయిపోతుంది. చూడండి, మొత్తం అంతా డ్రైగా అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. చూసారు కదండి, నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.